Next ప్రజ్ఞా పరీక్షలు వెక్స్లర్. అమెరికా దేశానికి చెందినటువంటి డేవిడ్ వెక్స్లర్ స్పీర్మెన్ యొక్క ద్వికారక సిద్ధాంతాన్ని ఆమోదించాడు. మనకు ప్రజ్ఞా సిద్ధాంతాల్లో ద్వికారక సిద్ధాంతం అని ఒకటి ఉంది, స్పీర్మెన్. మరి యొక్క ఈ ద్వికారక సిద్ధాంతం అనేటువంటి దాని ప్రకారంగా వ్యక్తి యొక్క ప్రజ్ఞ అనేది రెండు కారకాల సముదాయం అంటాం. General factor and specific factor, సాధారణ కారకం మరియు నిర్దిష్ట కారకం అని చెప్తాం. మరి ఈయన స్పీర్మెన్ యొక్క ద్వికారక సిద్ధాంతాన్ని ఆమోదించి ఆ ద్వికారక సిద్ధాంతంలో ఉండేటువంటి సాధారణ కారకాన్ని పరీక్షించడం కొరకు రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలను రూపొందించాడు. ఏంటి ఆ రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలు అంటే, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ప్రజ్ఞా పరీక్ష, అలాగే వయోజనులకు సంబంధించినటువంటి ప్రజ్ఞా పరీక్షలను రూపొందించాడు. చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ప్రజ్ఞా పరీక్షను ఏమంటారంటే Wechsler intelligence scale for children, WISC. Wechsler intelligence scale for children. పెద్దవారికి సంబంధించిన దాన్ని Wechsler adult intelligence scale, Wechsler adult intelligence scale. ఈ యొక్క చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఈ ప్రజ్ఞామాపన అనేటువంటిది ఏ వయోపరిమితి కలిగిన వారికంటే ఐదు నుంచి పదిహేను సంవత్సరాల వయోపరిమితి కలిగిన వారికి రూపొందించినదే చిన్నపిల్లల యొక్క చిన్నపిల్లల ప్రజ్ఞామాపన. అందుకని వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపని అనేటువంటిది ఏ వయోపరిమితి వారికి సంబంధించిందంటే ఐదు నుండి పది సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి సంబంధించినదే వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞా మాపని. కాబట్టి వెక్స్లర్ ఎవరి సిద్ధాంతాన్ని ఆమోదించాడు? వెక్స్లర్ వచ్చేసి స్పియర్మన్ స్పియర్మన్ ద్వికారక సిద్ధాంతాన్ని ఆమోదించాడమ్మ. స్పియర్మెన్ ద్వికారక సిద్ధాంతాన్ని ఆమోదించాడు. ద్వికారక సిద్ధాంతం ప్రకారం ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ ఎన్ని ఏ కారకాల సముదాయం? సాధారణ కారకము మరియు నిర్దిష్ట కారకాల సముదాయమే ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ. కాబట్టి ఈ యొక్క ప్రజ్ఞకు సంబంధించినటువంటి సాధారణ కారకాన్ని పరీక్షించడం కొరకే వెక్స్లర్ వచ్చేసి రెండు రకాల ప్రజ్ఞా పరీక్షను రూపొందించాడు. ఆ రెండు రకాల్లో చిన్నపిల్లలకు సంబంధించిన ప్రజ్ఞా పరీక్షను విస్క్ డబ్ల్యూఐఎస్సి అంటారమ్మ.
Wechsler intelligence scale for children అంటారు. పెద్దవారికి సంబంధించిన దాన్ని W A I S Wechsler adult intelligence scale అంటారు. ఈ చిన్నపిల్లల యొక్క ప్రజ్ఞామాపని ఏ వయోపరిమితి కలిగిన వారికంటే ఐదు నుంచి పదిహేను సంవత్సరాల వయసు కలిగినటువంటి వారికి. ఇక్కడ మనకు కావాల్సినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనకి సంబంధించింది. చూద్దాం. వెక్స్లర్ వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపని, వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపని, Wechsler intelligence scale for children. ఇక్కడ మనకు కావాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలో ఐదు శాబ్దిక పరీక్షలు ఉన్నాయి. ఐదు శాబ్దిక పరీక్షలు, వెర్బల్ టెస్టులు వచ్చేసి ఐదు ఉన్నాయి. ఐదు నిష్పాదన పరీక్షలు ఉన్నాయి. ఐదు నిష్పాదన పరీక్షలు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలో శాబ్దిక పరీక్షల సంఖ్య ఎన్ని అంటే ఐదు. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలో నిష్పాదన పరీక్షలు ఎన్నంటే ఐదు. ఫైవ్ ప్లస్ ఫైవ్ చాలా ఇంపార్టెంట్ అమ్మా, చాలా సందర్భాల్లో కూడా అడిగారు. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలో శాబ్దిక పరీక్షల సంఖ్య ఏంటంటే ఐదు, అలాగే నిష్పాదన పరీక్షల సంఖ్య ఏంటంటే ఐదు. Five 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 plus five ఇలా అడుగుతుంటారు. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని ఉప పరీక్షలు ఐదు శాబ్దికము, ఐదు నిష్పాదనం అని ఒక ఆప్షన్, ఐదు శాబ్దికము ఆరు నిష్పాదనం అని మరొకటి, మరొకటి ఆరు శాబ్దికము ఐదు నిష్పాదనం, ఇలా రకరకాలుగా జిగ్జాగ్ చేసి ఇస్తుంటాడు. ఐదు వెర్బల్ టెస్టులు ఉంటాయి, ఐదు పెర్ఫార్మెన్స్ టెస్టులు ఉంటాయి. మరి ఈ యొక్క ఐదు శాబ్దిక పరీక్షలు ఏమిటనేటువంటిది మనము చూద్దాం. ఈ ఐదు శాబ్దిక పరీక్షలు ఒకటి ఏంటంటే కాంప్రహెన్షన్, అవగాహన లేదా అవబోధన. కాంప్రహెన్షన్ అవబోధన లేదా అవగాహన. మరొక పరీక్ష సిమిలారిటీస్, సాదృశ్యాలు లేదా సామ్యాలు. సిమిలారిటీస్ సాదృశ్యాలు లేదా సామ్యాలు. అలాగే మరొక పరీక్ష ఇన్ఫర్మేషన్ సమాచారం. ఇన్ఫర్మేషన్ సమాచారం, ఇన్ఫర్మేషన్ సమాచారం. మరొకటి వొకాబులరీ పదజాలం, వొకాబులరీ పదజాలం, వొకాబులరీ పదజాలము. మరొకటి అర్థమెటిక్ అంకగణితము, అర్థమెటిక్ అంకగణితం. అంటే శాబ్దికాలంటేనే అక్షరాలు అంకెలు అనేది మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఆ అక్కడ ఇచ్చేటువంటి ప్రశ్నలన్నీ కూడా విద్యార్థి యొక్క అవగాహన సామర్థ్యాన్ని, విద్యార్థి యొక్క పోలిక సాదృశ్యాలను గుర్తించే సామర్థ్యాన్ని, సమాచారానికి సంబంధించింది, పదజాల పరిజ్ఞానాన్ని, గణితపరమైనటువంటి సామర్థ్యాలు, అంకగణితాన్ని పరీక్షించే విధంగా ఉంటాయి. ఇవి ఐదు రకాల శాబ్దికాలు. చూడండి, అవగాహన అనేటువంటి దాన్ని మనము ఇంగ్లీష్లో ఏమంటాం? కాంప్రహెన్షన్ అంటాం కదా. అవగాహన ఇంగ్లీష్లో ఏమంటాం? కాంప్రహెన్షన్ అంటాం కదా. సాదృశ్యాన్ని ఏమంటాం? సిమిలారిటీస్ అంటాం కదా. సమాచారాన్ని ఏమంటాం? ఇన్ఫర్మేషన్ అంటాం కదా. పదజాలాన్ని ఏమంటాం? వొకాబులరీ అంటాం కదా. అంకగణితాన్ని ఏమంటాం? అర్థమెటిక్ అంటాం కదా. కాబట్టి ఇక్కడ మీరు కానీ ఆల్ఫాబెటికల్గా కానీ చూస్తే సి శివ, సి శివ ప్రశ్నలు ఏమడుగుతాడంటే వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని శాబ్దిక పరీక్ష కానిది అంటుంటాడు. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని శాబ్దిక పరీక్ష కానిది అంటాడు. ఈ సి శివ అనేటువంటి కోడ్గా మనకు గుర్తుంటే కానిదేంటో మనం అవగాహన చేసుకోవచ్చు, గుర్తించవచ్చు. ఇక్కడ వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలో ఎన్ని శాబ్దిక పరీక్షలు ఉంటాయంటే ఐదు శాబ్దిక పరీక్షలు ఉంటాయి. ఐదు శాబ్దిక పరీక్షల్లో ఏంటంటే కాంప్రహెన్షన్ అవగాహన, సిమిలారిటీస్ సాదృశ్యాలు, ఇన్ఫర్మేషన్ సమాచారము, వొకాబులరీ పదజాలము, అర్థమెటిక్ అంకగణితము. కాబట్టి సి శివ అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. శాబ్దిక పరీక్షలు అనగానే మీకు గుర్తుకు రావాల్సినది సి శివ. సి శివ అనేటువంటి కొండ గుర్తుగాని మీకు గుర్తుంటే అప్పుడు వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలో ఉండే ఐదు శాబ్దిక పరీక్షలను మీరు గుర్తించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ వన్ చూడండమ్మా, నిష్పాదన పరీక్షలు. మరో రకం ఏంటి? నిష్పాదన పరీక్షలు. ఐదు శాబ్దిక పరీక్షలు ఉన్నాయి, ఐదు నిష్పాదన పరీక్షలు ఉన్నాయి. పెర్ఫార్మెన్స్ టెస్టులు, ఇక్కడ కొన్ని కౌశలాలను ప్రదర్శించవలసినటువంటి అవసరము ఉంటుంది. అవేమిటి అనేటువంటిది మనం ఇక్కడ చూద్దాం. పిక్చర్ కంప్లీషన్ టెస్ట్, చిత్రపూరణ పరీక్ష. పిక్చర్ కంప్లీషన్ టెస్ట్, చిత్రపూరణ పరీక్ష. అలాగే పిక్చర్ అరేంజ్మెంట్ టెస్ట్, చిత్ర క్రమీకరణ పరీక్ష, చిత్ర క్రమీకరణ పరీక్ష, పిక్చర్ అరేంజ్మెంట్ టెస్ట్, చిత్ర క్రమీకరణ పరీక్ష. అలాగే బ్లాక్ డిజైన్ పరీక్ష, బ్లాక్ డిజైన్ పరీక్ష, బ్లాక్ డిజైన్ పరీక్ష. అలాగే ఆబ్జెక్ట్ అసెంబ్లీ, వస్తు సమాఖ్య పరీక్ష, వస్తు సమైక్య పరీక్ష, ఆబ్జెక్ట్ అసెంబ్లీ వస్తు సమైక్య పరీక్ష. అలాగే నంబర్ డిజిట్ అంకె చిహ్న పరీక్ష, అంకె చిహ్న పరీక్ష, చిత్రపూరణ పరీక్ష, చిత్ర క్రమీకరణ పరీక్ష, బ్లాక్ డిజైన్ పరీక్ష, వస్తు సమైక్య పరీక్ష, అంకె చిహ్న పరీక్ష. వీటి ఆర్డర్ ఏం అవసరం లేదు. కాకపోతే వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని ప్రజ్ఞామాపనకు చిన్నపిల్లల ప్రజ్ఞామాపనకు సంబంధించిన నిష్పాదన పరీక్ష కానిది అని అడుగుతుంటాడు. అప్పుడు మనం ఈ ఇందులో మూడు ఇస్తాడు, ఒకటి కొత్తది ఇస్తాడు. వీటిని మనం గుర్తుపెట్టుకోవడానికి చూడండి, మొదటి అక్షరాలు మనము చూద్దాం, ఆర్డర్లో మనం చూద్దాం. చిత్రలో చి, మరో చిత్ర క్రమీకరణ, బ్లాక్ డిజైన్లో భా, వస్తు సమైక్యలో వా, అంకె చిహ్నలో ఆ. వీటిని మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకుందామంటే చీచీ భావ చీచీ భావ అలగకు. అంటే ఆ పరీక్షను ఒకటి రెండు సార్లు మనం చదువుకున్న తర్వాత ఎగ్జామ్ హాల్లో వాటిని మర్చిపోకుండా ఉండేందుకు కొరకు మనము వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపని అనగానే శాబ్దిక పరీక్షలంటే సి శివ, నిష్పాదన పరీక్షలంటే చీచీ భావ అలగకు, చీచీ భావ అలగకు. ఇక్కడ చీ అంటే చిత్రపూరణ, మరో చీ అంటే చిత్రక్రమీకరణం, బా అంటే బ్లాక్ డిజైన్, వా అంటే వస్తు సమైక్య, అలగకు అంటే అంకె చిహ్న. జస్ట్ ఫన్నీగా ఆ స్టేట్మెంట్ని అలా మీరు గుర్తుపెట్టుకోగలిగితే వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని నిష్పాదన పరీక్షలకు సంబంధించిన ఐదు పరీక్షలు మీరు గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపన మీద అడిగేటువంటి ప్రశ్న ఏ రకంగా ఉంటుందంటే, వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనకి ఆధారం ఏంటంటే స్పీర్మెన్ యొక్క ద్వికారక సిద్ధాంతము. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపని ఏ వయోపరిమితి వారికి నిర్దేశించినదంటే ఐదు నుండి పదిహేను సంవత్సరాల వారికి. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని ఉప పరీక్షల సంఖ్య ఏంటంటే పది, ఐదు శాబ్దిక పరీక్షలు, ఐదు నిష్పాదన పరీక్షలు. వెక్స్లర్ చిన్నపిల్లల ప్రజ్ఞామాపనలోని ఐదు శాబ్దిక పరీక్షల పేర్లు ఏంటంటే సి శివ అని గుర్తుపెట్టుకోండి. సి ఫర్ కాంప్రహెన్షన్ అవగాహన, ఎస్ అంటే సిమిలారిటీస్ సాదృశ్యాలు, ఐ అంటే ఇన్ఫర్మేషన్ సమాచారం, వి అంటే వొకాబులరీ పదజాలము, ఏ అంటే అర్థమెటిక్ అంకగణితం.
నెక్స్ట్ వన్, ఐదు నిష్పాదన పరీక్షలు అనగానే మీరు పన్నీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చీచి భావ అలగకు. చీచి అంటే చిత్రపూరణ చిత్ర క్రమీకరణ, భావ బ్లాక్ డిజైన్ వస్తు సమైక్య, అలగకు అంకె చిహ్న. చీచి భావ అలగకు అనేటువంటి ఒక పన్నీ స్టేట్మెంట్ గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ యొక్క నిష్పాదన పరీక్షలకు సంబంధించి ఐదు మీకు గుర్తుండటం అనేటువంటిది జరుగుతుంది. ఇవి మీరు ఎగ్జామినేషన్ హాల్లో ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించిన ప్రశ్నలు గుర్తుపెట్టుకోవడంలో ఇవి మీకు చాలా హెల్ప్ అవుతాయి.